హాయ్ ఫ్రెండ్స్, మా పూజ అయితే పూర్తయిందండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడైతే శివాలయం గుడికి అయితే వెళ్ళేసి వస్తామండి.
శివాలయం టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా అభిషేకం టికెట్ అయితే తీసుకున్నామండి, 100 రూపీస్. ఒక కుండలో పాలు పోసి ఇచ్చారండి అభిషేకానికి. మేమైతే కొబ్బరికాయ పువ్వులన్నీ తీసుకొని వచ్చాము చూడండి.
దర్శనానికి లైన్లో అయితే చాలా మంది ఉన్నారండి. చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాము మేము కూడా. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఈరోజు శివరాత్రి కదా, ఎట్లయినా రష్ అయితే ఉంటుందండి. ఇంకా పొద్దున్న నుండి సాయంత్రం వరకు కంపల్సరీ ఉంటుంది. మేమైతే ఇక లోపలికి అయితే వెళ్తున్నామండి. లోపలైతే ఫోన్ అయితే అలౌట్ లేదండి. అభిషేకం అయితే చేసినామండి. ఇంకా బయటకైతే వెళ్తున్నాము. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. ఇక్కడ ఒక శివలింగం ఉంది, ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకైతే వెళ్తున్నామండి. గుడి బయట కూడా శివలింగాన్ని అయితే పెట్టారండి. ఇక్కడైతే మేము ఇంకా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నామండి. అందరు ఇక్కడనే కొబ్బరికాయ అయితే కొడుతున్నారు చూడండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఇక్కడనే పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా పూజ చేసుకున్నాము. ఇంకా మేమైతే బయలుదేరుతున్నామండి. జనాలు చూడండి చాలా మంది ఉన్నారండి. లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. గుడి బయట నుండి గుడి లోపల వరకు లైనే ఉందండి. చూడండి ఎంత పెద్దగా ఉంది లైను, బయట నుంచి ఉంది. గుడి దగ్గర అయితే పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా జరుగుతుందండి. జాతర కూడా జరుగుతుంది, అలాగే రథం కూడా తిరుగుతుందండి. చాలా బాగుంటుంది. తిరిగి ఇంటికైతే బయలుదేరుతున్నామండి. వ్లాగ్ అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి, బాయ్.